ఈరోజు నాలుగు గ్రామాల నుండి రైతులు, రైతు కూలీలు, ప్రజలందరం కలిసి పాశమైలారం, గడ్డపోతారం గ్రామంలో తిరగడం జరిగింది. ఇక్కడ చూస్తే ఏ ఒక్క రైతు కూడా ఇలాంటి కంపెనీలు తెచ్చుకోడు, భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడు. భూములు వస్తే కూడా, కంపెనీ వస్తే కూడా ప్రజలు బతికే పొజిషన్ లేదు. ఇప్పటికైనా అన్ని గ్రామాలలో, మన మండలంలో యువత యువకులు అందరూ మీకు అంత అవగాహన ఉంటుంది కాబట్టి మీరు అందరూ తెలుసుకొని ఒకసారి ఈ ప్రాంతం వచ్చి చూసిన తర్వాత ఆలోచన చేయండి. మేము చేసే పోరాటానికి అందరి మద్దతు ఉంటేనే మనం ముందుకెళ్తాం. ఏదో మా భూములు పోతున్నాయి, మేమే చేస్తామని అనుకుంటున్నారు. అలాంటి కంపెనీలు వస్తే మాత్రం మన ఊరు కాదు, మన మండలం కూడా ఉండదని చెప్పేసి మాకు ఈరోజు చూసి అర్థమైంది. ఎక్కడ చూడు పశువులు బతకట్లేదు. ప్రతి ఒక్క ఏ ఊళ్ళో పోయినా కూడా వాళ్ళు ఇలాంటి కంపెనీ వస్తే చనిపోవడం ముఖ్యం, అంతేగాని బతకడం వేస్ట్ అని చెప్తున్నారు. చాలా మంది ఊళ్ళు ఊళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. ఏ ఊళ్ళో చూడు బయటికి చూసిన వాళ్ళే, ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళే ఉన్నారు తప్ప ఏ ఊరు గ్రామస్తులు లేరు. వాళ్ళు కంపెనీల వాళ్ళు కూడా ఏ ఊరికి మన ఆ ఊరు గ్రామస్తులకు ఉద్యోగాలు ఇవ్వరంట, ఇస్తే ఏదో గొడవ చేస్తారని చెప్పేసి ఇయ్యరని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా నాలుగు గ్రామాల రైతులు, మన మండల ప్రజలందరూ మేల్కొని ఈ ఫార్మసీ రాకుండా అడ్డుకుందాం. రాజకీయ నాయకులు మీరు కూడా ఒకసారి ఎన్నో గొప్పలు చెప్తారు, ఒకసారి అందరిని తీసుకొచ్చి ప్రాంతం చూపించినాక మీరు ఆలోచన చేయండి. కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, మంచిగా ఉంటుంది, భవిష్యత్తు ఉంటాయి, భూములు దొరుకుతాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక్కొక్క భూమిలో 20,000 ఇచ్చినా కూడా ఎకరం భూమి కొనే పరిస్థితి అని చెప్తున్నారు. ఆ గ్రామంలోకి వెళ్తే ఒకసారి మీరు అందరికీ వివరించినాకనే ఆలోచన చేయండి. కాబట్టి అందరూ యువత యువకులందరూ మేలుకొని ముందుకు రావాలని కోరుతున్నాం.
భూములు పండాయి, ఏమి కొనైనా చేద్దామని మేము అనుకుంటున్నాం. ఏ 10,000 ఎకరం తీసుకోపోయి ఏం పడతలేవు. 10,000 ఎకరం తీసుకొని మీదికి ఇస్తాం. కానీ ఇక్కడ ఏం పంటలు పండుతలేవు.
మామూలుగా పంట ఒకవేళ మీ పొలం ఉంది కదా, మీ పొలం
పంటలు ఎక్కడ పంటలే, పంటలు అత్తనే లేవు.
భూమి పొలమేనా మొత్తం మరి?
పంట వేస్తే లేవని లేవు.
ఆ.
పంట వేస్తే లేవని లేవు.
లేదు.
ఎక్కడ పోతాము మనం? పోతున్నాం.
మీరు మామూలుగా బయటకు వెళ్ళి కొనుక్కోవాలి, బయటకు వెళ్ళి నీళ్లు, స్నానం చేయడానికి, తాగడానికి అన్ని బయటకు వెళ్ళి.
మనం ఉండొద్దు, మనం చదువుకొని పోయి ఇప్పుడు లేదు.